హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో ప్రతి హిందువు ఎప్పుడో ఒకసారి జ్యోతిర్లింగాల గురించి వినే ఉంటారు. ఆది దేవుడు, శివుడు, పరమేశ్వరుడు, భోలాశంకరుడు ఇలా వివిధ రకాల పేర్లతో ఆ పరమశివుణ్ణి పిలుచుకుంటారు. అయితే పూజలు మాత్రం లింగ రూపంలో ఉన్న శివలింగంకు పూజలు చేయడం సాంప్రదాయం. ప్రతి హిందువుకు జీవితకాలంలో ఏదో ఒకరోజు జ్యోతిర్లింగాలని దర్శించుకోవాలని కోరిక ఉంటుంది. జ్యోతిర్లింగం అంటే లింగ రూపంలో శివుణ్ణి ఆరాధించే ప్రదేశం. ఒక నమ్మకం ప్రకారం శివుడు ఉత్తర నక్షత్రాన ఒక రాత్రి ఈ భూమిపై అవతరించారని శివపురాణంలో ఉంది. జ్యోతిర్లింగాలు మొత్తం 64 ఉన్నప్పటికీ వాటిలో 12 జ్యోతిర్లింగాలు మాత్రమే ప్రాముఖ్యత చెందాయి. మరి ఆ 12 జ్యోతిర్లింగాలు మన భారతదేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయో, ఎలా ఏర్పడ్డాయో, వాటి వెనుక ఉన్న పురాణాల కథల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 12 జ్యోతిర్లింగాలలో మొదటిది సోమనాథ్ జ్యోతిర్లింగం. ఈ సోమనాథ్ జ్యోతిర్లింగం గుజరాత్లోని సోమనాథ్ క్షేత్రంగా ఉన్నది. శివభక్తులు దర్శించే ఈ సోమనాథ్ క్షేత్రం ఎంతో ప్రాముఖ్యత చెందింది. అయితే శివపురాణం ప్రకారం ప్రజాపతి దక్షుడు తన 27 మంది కుమార్తెలను చంద్రుడికిచ్చి వివాహం చేస్తాడు. 27 మంది కుమార్తెలే ఈరోజు చూస్తూ ఉన్న జాతక నక్షత్రాలు. తన 27 మంది కుమార్తెలను చంద్రుడు సమానంగా చూసుకుంటాడని దక్షుడు భావిస్తాడు. అయితే 27 మంది భార్యలు ఉన్న ఒక్క రోహిణి మీద మాత్రమే చంద్రుడు ఎక్కువ ప్రేమ చూపిస్తాడు. మిగతా వారిని పట్టించుకోవడం మానేస్తాడు. దీంతో 26 మంది కుమార్తెలు దక్షుడికి చెబుతారు. అందరినీ సమానంగా చూసుకోమని దక్షుడు చంద్రుడికి చెబుతాడు. అవేమీ పట్టించుకోకుండా చంద్రుడు రోహిణిని మాత్రమే చూసుకుంటాడు. అప్పుడు ఎంతో కోపం వచ్చిన దక్షుడు చంద్రుడితో ఇలా అంటాడు, నీ అందం, నీ వెలుగు చూసుకొని నువ్వు విర్రవీగిపోతున్నావు కదా, నీకు ఇదే నా శాపం, నువ్వు రోజు రోజుకి క్షీణించి నశించిపోతావని శపిస్తాడు. దీంతో భయపడిన చంద్రుడు బ్రహ్మదేవుడికి ప్రార్థన చేస్తాడు. బ్రహ్మ ప్రత్యక్షమై శివుడు మాత్రమే నీకు పరిష్కారం చేయగలడని చెబుతాడు. అప్పుడు చంద్రుడు శివలింగం తయారు చేసి శివుణ్ణి ప్రార్థిస్తాడు. శివుడు ప్రార్థనకు మెచ్చి ప్రత్యక్షమవుతాడు. జరిగింది తెలుసుకున్న శివుడు చంద్రునికి ఒక వరం ఇస్తాడు. అదేమిటంటే, ఇక నుంచి నువ్వు నెలలో సగం రోజులు క్షీణిస్తూ మిగిలిన సగం రోజులు పూర్తిగా ప్రకాశిస్తావని చెబుతాడు. ఇక నుండి నువ్వు నా తలపై ఉంటావని పరమశివుడు చంద్రుడికి వరం ఇస్తాడు. కనుక అప్పటి నుండి సగం రోజులు అమావాస్య, సగం రోజులు పౌర్ణమి అందుకే ఉంటాయి. ఆ రోజు చంద్రుడు చేసిన శివలింగం సోమనాథ్ శివలింగంగా ఏర్పడింది. సాక్షాత్తు శివుడే అక్కడ ప్రత్యక్షమయ్యాడు. రెండవది మల్లికార్జున జ్యోతిర్లింగం. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో మల్లికార్జున జ్యోతిర్లింగం ఉంది. దీనిని దక్షిణ కైలాసం అని కూడా అంటారు. మల్లికార్జున జ్యోతిర్లింగం క్షేత్రంలో పరమశివుడు మల్లికార్జునుడుగాను మరియు పార్వతీదేవి భ్రమరాంబికగాను కొలువై ఉన్నారు. నిజం చెప్పాలంటే శ్రీశైలం ఒక గొప్ప పుణ్యక్షేత్రం. ఇక్కడ ఎన్నో కథలు, చరిత్రలు మనకు తెలియవు. శ్రీశైలంలో ఉన్న నందికి శనగల బసవన్న అని ఎందుకంటారు? ధూళి దర్శనం అంటే ఏమిటి? పచ్చల బండ అని ఎందుకంటారు? పాతాళగంగ అంటే ఏమిటి? 18 శక్తి పీఠాలలో ఒకటైన భ్రమరాంబిక శక్తిపీఠం ఎందుకు ఇక్కడ ఉంది? పార్వతీదేవిని భ్రమరాంబిక, శివుడిని మల్లికార్జున అని ఎందుకంటారు? సాక్షి గణపతి అని ఎందుకంటారు? ఇలా ఎన్నో మనకు తెలియనివి నెక్స్ట్ ఫుల్ వీడియోలో శ్రీశైలం గురించి పూర్తిగా చెబుతాను. ఈ వీడియోలో జ్యోతిర్లింగాల గురించి తెలుసుకుందాం. మల్లికార్జున జ్యోతిర్లింగం. ఇక్కడ శివుడు స్వయంభుగా వెలిశాడు. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి వినాయకుడికి కుమారస్వామికి గణాధిపత్యం కోసం వీరి మధ్య శివుడు ఒక పోటీ పెడతాడు. అదేమిటంటే, ముల్లోకాలలోని పవిత్ర నదులన్నింటిలోనూ స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఈ ఆధిపత్యం లభిస్తుందని శివుడు చెబుతాడు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనం పైన రివ్వున ఎగిరి వెళ్ళిపోతాడు. కానీ వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదల్లేడు. వినాయకుడి బాధ తెలిసిన శివుడు నారాయణ మంత్రం చెబుతాడు. దీంతో వినాయకుడు నారాయణ మంత్రం జపిస్తూ శివుడు పార్వతీ చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందు వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఈ విధంగా 3 కోట్ల నదుల్లో వినాయకుడు ముందుగా స్నానమాచరించడం జరుగుతుంది. వినాయకుడు ఈ పోటీలో గెలిచి గణాధిపత్యం సొంతం చేసుకుంటాడు. అయితే ఓటమి భరించిన కార్తికేయుడు అలిగి ఏడుస్తూ కైలాసం విడిచి క్రౌంచ పర్వతం మీదకు వెళ్తాడు. పార్వతీదేవి కార్తికేయుడిని వెతికి కైలాసం తీసుకురండి అని శివుడికి చెబుతుంది. శివుడు కార్తికేయుడిని వెతుక్కుంటూ కార్తికేయుడి దగ్గరికి వస్తాడు. శివుడు కార్తికేయుని బుజ్జగిస్తూ ఓదారుస్తున్న ఫలితం లభించదు. అలిసిపోయిన శివుడు క్రౌంచ పర్వతం మీద ఉన్న అర్జున చెట్టు కింద కూర్చుంటాడు. ఆ అర్జున చెట్టుకు ఉన్న మల్లెతీగ శివుణ్ణి అల్లుకొని మల్లెపూలతో అలంకారం చేస్తుంది. ఇక పార్వతీదేవి ఆ మనోహర దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతుంది. పార్వతీదేవి భ్రమరంగా అనగా తుమ్మెదగా మారి మల్లెపూలలోని మకరందం తింటుంది. అయితే ఎంత ఓదార్చినా కుమారస్వామి మాట వినకపోవడంతో పార్వతీ పరమేశ్వరులు శ్రీశైలం పర్వతం మీద శివుడు జ్యోతిర్లింగ రూపాన్ని ధరించి మల్లికార్జున స్వామి పేరుతో అక్కడే నివసిస్తాడు. అందుకే శ్రీశైలం మల్లికార్జున స్వామిని స్వయంభు అని అంటారు. మూడవది మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఉజ్జయినిలోని దట్టమైన మహాకాల్ అడవిలో క్షిప్రా నది ఒడ్డున ఉన్నది. మధ్యప్రదేశ్లోని ఈ జ్యోతిర్లింగం మధ్య భారతదేశంలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఈ జ్యోతిర్లింగం ఎలా ఉనికిలోకి వచ్చిందంటే, ఒక కథనం ప్రకారం అవంతి నగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు వేదప్రియుడు, మహాశివభక్తుడు. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు పార్థివలింగాన్ని తయారు చేసి శివుణ్ణి పూజించేవాడు. అయితే రత్నమాల పర్వతంలో దూషణ అనే రాక్షసుడు బ్రహ్మ నుండి వరం పొంది అందరినీ హింసించేవాడు.
దుష్ట స్వభావం కలవాడు. అయితే ఆ రాక్షసుడు అవంతి నగరంలో ఉన్న ఆ బ్రాహ్మణులు బంధించాడు. ఆ బ్రాహ్మణులు బాధపడకుండా శివుణ్ణి ధ్యానిస్తున్నారు. ఆ రాక్షసుడు బ్రాహ్మణులను చంపబోతుంటే శివుడు ఒక్కసారిగా గజ్జల శబ్దాలు, డమరకం, మేళతాళాల శబ్దాలతో మహాకాలుడిగా ప్రత్యక్షమయ్యాడు. మహాకాలుడి రూపంలో ఉన్న శివుడు ఆ రాక్షసుణ్ణి భస్మం చేసి బ్రాహ్మణులను కాపాడుతాడు. ఆ బ్రాహ్మణుల కోరికతో మహాశివుడు మహాకాల జ్యోతిర్లింగంగా అక్కడే అవతరించాడు. ఇది 7 ముక్తిస్థల్ దేవాలయాలలో ఒకటి. ముక్తిస్థల్ అంటే అర్థం మానవ జన్మ నుండి విముక్తి చేసే ప్రదేశమని అర్థం. నాలుగవది ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. అత్యంత ప్రముఖమైన జ్యోతిర్లింగాలలో ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఒకటి. మధ్యప్రదేశ్లోని వింధ్యా పర్వత నర్మదా నది తీరంలో ఓంకారేశ్వరుడిగా వెలిశాడు. ఓంకారేశ్వర్ అంటే ఓంకార శబ్దానికి ప్రభు అని అర్థం. హిందూ పురాణాల ప్రకారం వింధ్యా పర్వతం పర్వతాలలో ఎంతో పెద్దది. అయితే ఒకరోజు వింధ్యా పర్వతానికి నారదముని వస్తాడు. అప్పుడు విందుడు నారదమునితో అన్ని పర్వతాల కన్నా నేనే పెద్దగా ఉన్నా అని అహంకారంతో మాట్లాడతాడు. ఈ లోకంలో నాకన్నా పెద్ద పర్వతం ఏదైనా ఉందా అని నారదమునిని అడుగుతాడు. అప్పుడు నారదముని విందుడితో నీకన్నా గొప్ప పర్వతం మేరు పర్వతం ఉందని చెబుతాడు. అది విన్న విందుడు నేను మేరు పర్వతం కన్నా గొప్పవాడిని అవ్వాలని అనుకుంటాడు. అందుకు మహాశివుడికి ఓం నమ శివాయ అంటూ తపస్సు చేస్తాడు. విందుడి తపస్సు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమవుతాడు. ఏం వరం కావాలో కోరుకొని విందుడిని అడుగుతాడు. అప్పుడు విందుడు నేను లోకాలన్నిటిలోనూ అన్ని పర్వతాల కన్నా గొప్పగా ఉండాలి, అందుకని మీరు ఇక్కడే ఉండిపోవాలని కోరుతాడు. శివుడు తదాస్తు అని ఓంకారేశ్వర జ్యోతిర్లింగంగా వెలుస్తాడు. వింధ్యా పర్వతాన్ని నర్మదా నది రెండుగా విభజించింది కనుక ఒక భాగం పైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగంగా, రెండో భాగం పైన మమరేశ్వర జ్యోతిర్లింగంగా వెలుస్తానని వరం ఇస్తాడు. ఈ ఓంకారేశ్వర అమరేశ్వర లింగాన్ని దర్శించి భక్తితో పూజిస్తే మోక్షం పొందుతారని చెబుతారు. అందుకే ఇక్కడ రెండు లింగాలు ఉంటాయి. ఐదవది వైద్యనాథ్ జ్యోతిర్లింగం. ఈ వైద్యనాథ్ జ్యోతిర్లింగం జార్ఖండ్లో ఉన్నది. ఒకసారి రావణుడు కైలాసం వెళ్ళి శివుడికి ఘోర తపస్సు చేస్తాడు. రావణుడు ఎంత తపస్సు చేసినా శివుడు ప్రత్యక్షం అవడు. అప్పుడు రావణుడు ఇలా అంటాడు, చూడండి ప్రభు, నేను మీ యొక్క మహాభక్తుడని తెలిసి కూడా నా తపస్సుకు రావటం లేదు. ఇక మీరు ఒకవేళ రాకపోతే నా 10 తలలో ఒక్కొక్క తలను నరుకుతూ ఉంటాను. ఆ తర్వాత మీ ఇష్టం, ఆలోచించుకోండి దేవా అని అంటూనే రావణాసురుడు ఒక్కో తల నరుకుతూ ఉంటాడు. అతని రక్తం ఎగసిపడుతూ కైలాసమంతా వ్యాపిస్తుంది. అలా చివరకు ఒక తల మిగులుతుంది. దాన్ని కూడా నరుక్కుంటూ ఉంటే శివుడు ఒక్కసారిగా ప్రత్యక్షం అవుతాడు. రావణాసురుడు చేసిన తపస్సుకి శివుడు ఆశ్చర్యపోతాడు. శివుడు రావణాసురుడిని కోరిక ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు రావణుడు శివుణ్ణి తనతో పాటు లంకకు రమ్మని కోరుతాడు.
అప్పుడు శివుడు, నేను నీతో లంకకు రాలేను, కానీ నీకు ఒక లింగం ఇస్తాను, తీసుకొని వెళ్ళు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఆత్మలింగాన్ని నేలపై ఉంచితే అది ఎప్పటికీ అలాగే ఉంటుందని శివుడు హెచ్చరిస్తాడు. రావణుడు అంగీకరించి శివలింగాన్ని తీసుకొని లంకకు బయలుదేరుతాడు. మార్గం మధ్యలో రావణునికి మూత్ర విసర్జన రావడంతో పవిత్రమైన శివలింగాన్ని చేతిలో పెట్టుకొని మూత్ర విసర్జన చేయకూడదని భావించి అక్కడ ఒక బాలుడికిచ్చి ఎట్టి పరిస్థితిలోనూ నేలపై పెట్టకు, నేను వచ్చేస్తానని చెప్పి మూత్ర విసర్జనకు వెళ్తాడు. అయితే ఆ బాలుడు ఎంతో సమయం ఎదురుచూసి రావణుడు రాకపోవడంతో ఆ శివలింగాన్ని నేలపై పెడతాడు. అయితే రావణుడి బాధ ఇంకా కోపంతో అక్కడికి వచ్చి శివలింగాన్ని పైకి లేపే ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ శివలింగం అస్సలు కదలదు. శివుడి మాటలు గుర్తుకు వచ్చి దాన్ని ఎంతో ప్రయత్నించినా రాకపోయేసరికి అక్కడే దాన్ని ఉంచుతాడు. అలా ఈ శివలింగం వైద్యనాథ్ జ్యోతిర్లింగంగా ఆవిర్భించింది. ఈ లింగాన్ని పూజిస్తే వారికి వ్యాధులు తగ్గిపోతాయంట. దీనిని బాబాధామ్ అని కూడా పిలుస్తారు. ఆరవది భీమ్ శంకర్ జ్యోతిర్లింగం. ఈ భీమ్ శంకర్ జ్యోతిర్లింగం మహారాష్ట్ర పూణేలోని సహ్యాద్రి ప్రాంతంలో ఉంది. ఈ భీమ్ శంకర్ జ్యోతిర్లింగం ఎలా వచ్చిందంటే కుంభకర్ణ కొడుకైన భీమాకాలం నాటిది. ఒకరోజు భీమా, నా తండ్రి కుంభకర్ణుడు ఎలా చనిపోయాడమ్మా అని తన తల్లిని అడుగుతాడు. నీ తండ్రి రాముడి చేతిలో మరణించాడని భీముని తల్లి చెబుతుంది. తన తండ్రిని చంపిన రాముడి గురించి తెలుసుకొని అసురుడైన భీముడికి రాముడిపై విపరీతమైన కోపం కలుగుతుంది. దీంతో తన తండ్రి మరణానికి కారణమైన రాముడిపై ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటాడు. దీంతో భీమ బ్రహ్మదేవుడికి కఠోరమైన తపస్సు చేస్తాడు. భీముని కఠోరమైన తపస్సుకు సంతోషించిన బ్రహ్మదేవుడు అతనికి అజేయుడు, అపారమైన శక్తి కలిగి ఉండే వరాన్ని ఇస్తాడు. బ్రహ్మ ఇచ్చిన వరాలతో గర్వం వచ్చిన భీముడు మరింత క్రూరంగా దేవతలను ఓడించి హింసించడం, భూమి మీద ప్రజల్లో భయాందోళన కలిగించడం ప్రారంభించాడు. శ్రీరాముడే శ్రీ మహావిష్ణువు అని తెలిసి వైకుంఠం వెళ్ళి చూస్తాడు. కానీ అక్కడ శ్రీ మహావిష్ణువు ఉండడు. ఎవరైతే విష్ణువును ఆరాధిస్తారో వారి ప్రాణాలు సైతం తీసేవాడు. ఒకరోజు ఒక శివభక్తుడు పార్థివలింగాన్ని తయారు చేసి శివుడికి పూజ చేస్తాడు. అది చూసిన భీమ ఆ పార్థివలింగాన్ని కత్తితో చెరపటానికి ప్రయత్నిస్తాడు. శివుడు ప్రత్యక్షమై త్రిశూలంతో భీమను సంహరిస్తాడు. ఆ శివభక్తుడి కోరిక మేరకు శివుడు అక్కడే లింగ రూపం ధరించి అక్కడే ఉంటాడు. భీమ వల్ల పరమేశ్వరుడు వచ్చాడు కాబట్టి భీమ్ శంకర్ జ్యోతిర్లింగ రూపంలో స్థిరపడ్డాడు. అలా ఈ జ్యోతిర్లింగానికి భీమశంకరుడు అనే పేరు వచ్చింది. భీమ శివుని మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు శివుని శరీరం నుండి కొన్ని చెమట చుక్కలు వచ్చి భూమి మీద పడ్డాయి. అలా శివుడి చెమట నుండి ఒక నది ఆవిర్భించింది. ఈ నదిని భీమ్ నది అని పిలుస్తారు.
ఏడవది రామేశ్వర జ్యోతిర్లింగం. Dwadasha జ్యోతిర్లింగాలకు హిందూ ధర్మంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ జ్యోతిర్లింగాలు స్వయంగా వెలిసినవని, మానవ నిర్మితాలు కాదని నమ్మకం. సనాతన హిందూ మతానికి సంబంధించిన చార్ ధామాలలో ఒకటైన రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడులోని రామ్నాథ్పురం జిల్లాలో ఉంది. ఉత్తర భారతదేశంలో కాశీ విశ్వనాథుడికి ఎంత ప్రాముఖ్యత ఉందో దక్షిణ భారతదేశంలో ఈ రామేశ్వర జ్యోతిర్లింగానికి అంతే ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ క్షేత్రం ఏడాది పొడవునా శివభక్తులతో కిటకిటలాడుతుంది. తమిళనాడులోని సముద్ర తీరం వద్ద ఉన్న ఈ ఆలయం రామాయణం కాలం నాటిదిగా పరిగణించబడింది. అయోధ్య రాజైన రాముడు రావణుడితో యుద్ధం చేసే ముందు విజయాన్ని ఆకాంక్షిస్తూ ఈ ప్రదేశంలో ఇసుకలింగాన్ని తయారు చేసి శివుణ్ణి పూజించాడని నమ్ముతారు. అనంతరం శివుడు ఇక్కడ జ్యోతి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. రాముడు లంకను జయించి తిరిగి వచ్చే సమయంలో బ్రహ్మహత్యా పాతకం నుండి బయటపడడానికి శివుణ్ణి పూజించమని ఋషులు చెప్పినట్లు పురాణ కథల్లో ఉన్నాయి. కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని హనుమంతుడికి శ్రీరాముడు చెబుతాడు. అయితే హనుమంతుడు శివలింగాన్ని తీసుకురావడానికి చాలా సమయం పట్టడంతో సీతమ్మ తల్లి తన చేతితో స్వయంగా శివలింగాన్ని తయారు చేస్తుంది. ఆ లింగాన్ని రాముడు పూజిస్తాడు. ఇప్పుడు ఇక్కడ పూజలు అందుకుంటున్న ఆ శివలింగాన్ని రామేశ్వరం అంటారు. దీని తర్వాత ఆంజనేయ స్వామి తీసుకువచ్చిన శివలింగాన్ని కూడా అక్కడే స్థాపించి పూజలు చేశారు. హనుమంతుడు తీసుకువచ్చిన శివలింగానికి విశ్వనాథ్ అనే పేరుతో పూజలు అందుకుంటున్నాడు. ఎనిమిదవది నాగేశ్వర జ్యోతిర్లింగం. నాగనాథ్ ఆలయంగా పిలుచుకునే ఈ నాగేశ్వర జ్యోతిర్లింగ దివ్యక్షేత్రం గుజరాత్లో ఉంది. ఈ జ్యోతిర్లింగ ప్రాముఖ్యత ఏమిటంటే అన్ని రకాల కాలకూట విషాల నుండి రక్షణను సూచిస్తుంది. ఈ దేవాలయంలో పూజించేవారు అన్ని విష ప్రమాదాల నుండి తప్పించుకున్నారని నమ్మకం. శివపురాణం ప్రకారం సుప్రియ అనే భక్తుణ్ణి దారుక అనే రాక్షసుడు వరపరుచుకొని దారుకావనంలో బంధించాడు. అయితే సుప్రియ మట్టితో పార్థివలింగాన్ని తయారు చేసి మిగిలిన బందీలను ఓం నమ శివాయ అని ధ్యానం చెయ్యమని సలహా ఇవ్వగా బందీలందరూ ధ్యానించడం మొదలు పెడతారు. ఇది విని కోపంతో రగిలిపోయిన దారుక అనే రాక్షసుడు సుప్రియను చంపబోగా పరమశివుడు ప్రత్యక్షమై దారుకుణ్ణి సంహరిస్తాడు. ఈ విధంగా నాగేశ్వర జ్యోతిర్లింగం ఆవిర్భించింది. తొమ్మిదవది కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం. ఈ ప్రపంచంలో కాశీ విశ్వనాథ స్వామి ఆలయం అత్యంత గొప్ప ఆలయం. హిందువులకి ఇది ఎంతో పవిత్రమైన ఆలయం. దేశంలో 12 జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి. కాశీ విశ్వనాథ్ స్వామి పేరుకి ఒక ప్రత్యేక అర్థం ఉంది. పురాణాల ప్రకారం ఆ పరమేశ్వరుని ఆది అంతం లేనివాడిగా చెబుతారు. విశ్వమంతా పరమశివుడే ఉన్నారని విశ్వసిస్తారు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్న పరమార్థం మేరకు పంచభూతాధిపతి అయిన పరమేశ్వరుడు సృష్టిని ప్రారంభించాలని అనుకుంటాడు. అప్పటి వరకు భూమి లేదు, సృష్టి చేయడానికి బ్రహ్మలేడు. శ్రీ మహావిష్ణువు పాదాల నుంచి పుట్టిన గంగతో సమస్త విశ్వం నిండిపోయింది. అలాంటి సమయంలో శివుడు తన త్రిశూలంతో నీటితో నిండిన ప్రదేశం నుంచి కొంత భూభాగాన్ని తీసి పైకెత్తి పట్టుకున్నాడు. త్రిశూలాన్ని కాశికా అంటారు. అందుకే శివుడు తన త్రిశూలంతో పైకెత్తి పట్టుకున్న ప్రదేశం కావున కాశీగా పిలుస్తారు. అలా ఈ సృష్టిలో మొదటిగా పుట్టిన నగరమే కాశీ. అందుకే ఇక్కడ శివుడు కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగంగా వెలిశాడు. పూర్వం పెద్దవాళ్ళు కాశీకి వెళ్తే ఇక తిరిగి రారని, ఆ పరమేశ్వరుడి చెంతకు వెళ్ళిపోతారని అనేవారు. ఎందుకంటే అప్పట్లో కాశీ క్షేత్రానికి వెళ్ళే వారిలో ఎక్కువ మంది ముసలివారే ఉండేవారు. ఎన్నో కష్టాలు భరిస్తూ ఇష్ట దైవాన్ని దర్శించుకునేవారు. ఆ తర్వాత వారి మనసంతా దైవాత్మలో నిండిపోయేది. తమ జన్మ ధన్యమైనట్లుగా భావించేవారు. పదవది త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. ఈ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ దేవాలయం మహారాష్ట్రలోని నాసిక్ నుండి 30 కిలోమీటర్ల దూరంలో గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉండే బ్రహ్మగిరి అనే పర్వతం వద్ద ఉంది. ఈ దేవాలయం గోదావరి నదికి మూలంగా పరిగణించబడుతుందని దీనిని గౌతమి గంగా అని కూడా పిలుస్తారు. గోదావరి తల్లి అడుగుల సవ్వడితో త్రయంబకేశ్వరుని దివ్య చరణాలతో పునీతమైన పరమ పునీతధామం త్రయంబకేశ్వరం. కొన్ని యుగాలకు పూర్వం ఈ ప్రదేశమంతా ఋషులు సాధువులకు నివాస ప్రాంతంగా ఉండేది. సప్త ఋషుల్లో ఒకరైన గౌతమ మహర్షి తన ధర్మపత్ని అహల్యతో కలిసి ఇక్కడ జీవించేవారు. ఒకానొక సమయంలో ఈ ప్రదేశం కరువు కాటకాలతో అల్లాడింది. ఆ సమయంలో గౌతమ మహర్షి తన తపోశక్తిని ధారపోసి ఒక సరస్సును సృష్టిస్తాడు. అహల్యతో పాటు మిగిలిన ఋషి భార్యలు ఆ సరస్సులోని నీటిని ఉపయోగించుకునేవారు. కానీ వారిలో గౌతమి మహర్షి పట్ల, అహల్య పట్ల అసూయ ద్వేషాలు పెరిగి తమ భర్తలను కూడా అలాంటి సరస్సులను నిర్మించమని గొడవ చేసేవారు. అప్పుడు ఋషులందరూ కలిసి వినాయకుడికి తపస్సు చేస్తారు. వినాయకుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని అడుగుతారు. అప్పుడు ఋషులందరూ గౌతమ మహర్షి వద్ద ఉన్న ఆవు చనిపోయేటట్లు చెయ్యమని అడుగుతారు. అది మహాపాపం అని చెప్పినా వారు వినకుండా అదే వరం కావాలని పట్టుబడతారు. దాంతో ఏమీ చేయలేని స్థితిలో వినాయకుడు ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. ఒకరోజు పంట మేస్తున్న ఆవును గడ్డి పుల్లతో గౌతమ మహర్షి అదిలించగా ఆ ఆవు గాయపడి చనిపోతుంది. అదే అదునుగా భావించిన ఋషులందరూ గోహత్య మహాపాపమని ఈ ప్రదేశంలో గంగను పారించినట్లయితే ఆ హత్యకు పరిహారం లభిస్తుందని చెబుతారు. దాంతో గౌతముడు, అహల్య చాలా సంవత్సరాలు శివుని కోసం తపస్సు చేయగా పరమశివుడు ప్రత్యక్షమవుతాడు. ఏం వరం కావాలని అడగ్గా గంగను భూమి మీదకు విడుదల చేసి నా గోహత్య పాపము నుండి విముక్తి చేయమని అడుగుతాడు. అయితే గంగాదేవి ఇక్కడ శివుడు ఉంటేనే నేను కూడా భూమి మీదకు వస్తానని చెప్పిద్ది. అప్పుడు శివుడు గౌతమ మహర్షి కోరిక మేరకు త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ రూపంలో కొలువవుతాడు. 11వది కేదార్నాథ్ జ్యోతిర్లింగం. హిందూ మతంలో సృష్టి లయకారుడైన శివునికి అంకితం చేయబడిన 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఈ జ్యోతిర్లింగ క్షేత్రాలలో కేదార్నాథ్ ఒకటి. ఇక్కడ శివుడు కేదార్నాథునిగా పూజలు అందుకుంటాడు. శివుని 11వ జ్యోతిర్లింగంగా పరిగణించబడుతుంది. మహాభారత యుద్ధంలో గెలిచిన తరువాత పాండవులు శివుణ్ణి దర్శించుకునేందుకు వెళ్తారు. తమ సొంత వారిని మరణానికి కారణమైన వాళ్ళు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి శివుణ్ణి వెతుక్కుంటూ కేదార్నాథ్కు వస్తారు. యుద్ధంలో ఎంతో మందిని చంపిన పాండవులను దోషులుగా భావించి వారిని కలవడానికి శివుడు ఇష్టపడడు. పాండవుల నుండి తప్పించుకోవడానికి శివుడు ఎద్దు రూపం ధరించి పశువుల మందలో కలిసిపోతాడు. పశువుల మందలో పరమశివుడు ఉన్నాడని తెలుసుకున్న పాండవులు భీముడు శివుణ్ణి వెతకడానికి రెండు పర్వతాల మధ్య కాళ్ళు చాచి నిలబడతాడు. అప్పుడు పశువులన్నీ భీముని పాదాల కింద నుంచి వెళ్ళిపోతాయి. పాండవులను చూసేందుకు ఇష్టపడిన పరమశివుడు ముందుకు వెళ్లకుండా వెనక్కి తిరిగి నిలబడతాడు. భీముడు ఎద్దు రూపంలో ఉన్న శివుణ్ణి చూసి దగ్గరికి వెళ్ళగానే శివుడు వాళ్ళకి దొరకకుండా ఉండేందుకు మంచులోకి కూరుకొని పోతాడు. అది చూసిన భీముడు ఎద్దు తోకను గట్టిగా పట్టుకుంటాడు. అది అక్కడ శిలగా ఉండిపోయిద్ది. ఆ భాగాన్నే ఇప్పుడు కేదార్నాథులో.